Allu Arjun Pushpa two cinema teaser విడుదలకు డేట్ ఫిక్స్ అయింది. మంగళవారం టీజర్ రిలీజ్ డేట్ను అధికారికంగా మూవీ టీమ్ వెల్లడించింది. Pushpa two the rule చిత్రానికి ప్రేక్షకుల నుంచి భారీగా క్రేజ్ ఉంది. ఇటు దక్షిణాదితో పాటు ఉత్తరాది రాష్ట్రాల సినీ ప్రేక్షకులు కూడా ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందా, ఎప్పుడు టీజర్ వస్తుందా అని వెయిట్ చేస్తున్నారు. థియేటర్లలోకి పుష్పరాజ్ ఈ ఏడాది ఆగస్టు పదిహేనున రానున్నారు. టీజర్ ఏప్రిల్ ఎనిమిదవ తేదీన విడుదల చేస్తామని మూవీ టీమ్ అధికారికంగా తెలిపింది. ఈ క్రమంలో టీజర్ డేట్ అనౌన్స్మెంట్ కోసం ఒక పోస్టర్ షేర్ చేశారు. ఈ విషయం విని పుష్పరాజ్ ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేశారు.